యశోదమ్మ మెచ్చిన గోవిందుడు, యశోదమ్మ మెచ్చిన గోవిందుడు, బృందావన గిరిధారి గోవిందుడు, మరి వీరే తిరుమల నేల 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 గోవిందుడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అమ్మ స్వామికి అష్టోత్తరం అయిపోయిందా? అష్ట ఇద్దరు అష్టోత్తరాలు. ఐదవ ఏటని విప్రుల చేత అసరాభ్యాసము చేసెనుగా, గౌరీ పూజలు చేసెనుగా. స్వామివారికి ముందు కంకణ ధారాన్ని కట్టించేసి దంపతులు కట్టుకొని అమ్మవారికి అయ్యవారికి కంకణాలు కట్టిస్తున్నారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. హస్తముద్రికలు అన్నీ చూచి స్వస్తిక చిహ్నములున్నవి అంటూ చేతిని చూసి చంద్రముఖివి నీవంటూ లక్ష్మీ కళతో ఉన్న నీకే శ్రీహరి తానే పతి కాగలడు.
దైవవాకులు తెలిపిన కన్యకు నారద మునియే వెడలెనుగా.
నార నారదముని ఆకాశరాజుతో నారాయణుడే నీ అల్లుడవుతాడని చెప్పి వెళ్ళిపోయారు. అప్పుడు యుక్త వయస్సు వచ్చిన బిడ్డకు పెండ్లి చేయగా నిశ్చయించి
ఆకాశరాజు ధరణీదేవి దేశాలన్నీ వెతకాసాగే.
ఆ సమయంబున నారదమునియే ఆకాశరాజు చెంతకు చేరి
వేరెవ్వరిని వెతకవద్దు.
వెళ్ళిపో వెళ్ళిపో అన్నాడు. ఈయన ఎక్కడ వెళ్తాడు? పడిపోయింది. ఏంది? First time love at first time I love you వస్తుంది. ఈ చదివేసి చూద్దాం మనం. శ్రీనివాసుడు పద్మావతితో ఏమన్నాడంటే, కన్యలు మాటలు వింటూ స్వామి చిరునవ్వులనే చింతించే అందరిలో నా చక్కగా ఉన్న కన్యక ఎదుట తానిలిచే. నిన్నే చూసిన తరుణములోన నామది ప్రేమతో నిండెనుగా. పద్మావతి శ్రీనివాస్తో ఏం మాట్లాడిందంటే, మీకు తెలుసు కదా, మీకు అందరికీ కదా, ఆ రోజు రావణాసుతో వెళ్ళింది.
ఉన్నది ఉన్నట్టే చెబుతాను, లేనిది లేనట్టే చెబుతాను, అనుకున్నది అనుకున్నట్టే ఇట్టే చెబుతానే తల్లె, సోది చెబుతాను తల్లె, సోది చెబుతాను, ఎరుక చెబుతాను తల్లె,
అమ్మ దీప్తి, అదే మైక్ తను ఇంకోటి లేదా? కార్డ్లెస్ ఇంకోటి లేదమ్మా, మైక్ ఇస్తారు.
చెబుతాను, ఎరుక చెబుతాను తల్లె, ఎరుక చెబుతాను,
అమ్మ సోదమ్మ రా రా రా. ఉన్నది చెప్తావా లేని చెప్తావా?
ఉన్నది ఉన్నట్టే చెబుతాను తల్లె, లేనిది లేనట్టే చెబుతాను తల్లె,
లేనిది పోనీలే, ఉన్నది లేనట్టే చెప్పవు కదా.
జరిగేది చెబుతాను తల్లె, జరగబోయేది చెబుతాను తల్లె, సోది చెబుతాను తల్లె, సోది చెబుతా
నిజమా? వామ్మో. అమ్మ అమ్మ సోదమ్మ ఇక్కడే ఉండవా కాసేపు, నేను లోపలికి వెళ్ళి మా రాణి గారిని అడిగి నిన్ను లోపలికి తీసుకెళ్తాను.
అంటే తల్లె
అమ్మ అమ్మగారు అమ్మగారు రాణిగారు, మన అమ్మాయి గారు బాధపడుతున్నారు కదా జ్వరం వచ్చి, సోది చెప్పే అమ్మాయి చాలా తేజస్సుగా ఉందమ్మా, పిలిచి మన అమ్మాయికి ఏముందో అడుగుదామా తల్లి?
అలాగే అడుగుదామమ్మా.
అడుగుదామా? మరి రామ్మా, పిలువు సోదమ్మని. లేమ్మా, దగ్గర పెట్టుకో మైక్.
సోది సోదమ్మ ఒకసారి ఇటు రండి,
అమ్మ అమ్మ మా రాణి గారు పిలుస్తున్నారు రామ్మ.
కూర్చోండి అమ్మ.
ఇట్రా ఇట్రా, ఇటు కూర్చో.
సోది
ఎరుకో ఎమ్మ ఎరుక,
ఏకోయమ్మ ఎరుక,
ఎవరి మనసులో ఏముందో ఇట్టే చెప్తాను తల్లి.
ఎవరి మనసులో ఏముందో ఇట్టే చెబుతాని తల్లె,
వెంటనే గ్రాస్పింగ్ ఎక్కువ శ్రీనివాసుడు కదా, అటు చెప్పగానే ఇటు పట్టేస్తాను. ఎరుకోయమ్మ ఎరుక.
ఏకోయమ్మ ఎరుక,
సోది చెప్పడానికి సాక్షాత్తు శ్రీనివాసుడే వచ్చాడండి. కంచి కామాక్షి పలుకు,
కంచి కామాక్షి పలుకు,
మధుర మీనాక్షి
మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గమ్మ పలుకు,
బెజవాడ ఏం చేసింది? శ్రీశైల
శ్రీశైలాక్షి పలుకు,
మూలదేవతలకు ముందుగా మొక్కుతున్నానే తల్లి,
మూల దేవతలకు ముందుగానే మొక్కెదనే తల్లే.
మంచి వార్తలు అడుగుతున్నానే తల్లి.
మంచి వాక్కులు చెబుతున్నానే తల్లే.
నువ్వు చదువులే ఉండు, ఆమె ఇచ్చినాక నువ్వు చెబుతావు. అడుగుతున్నానే తల్లి,
మంచి వాక్కులు అడుగుతున్నానే తల్లి.
వినుకోనే కోన వివరం చెప్పేదా,
వినుకోవి కోనే వివరము చెప్పెదా.
జరిగేది అంతా ముందుగా చెప్పేదా,
కలిగేది అంతా ముందుగానే చెప్పెద.
యాదన్నది నీకు పట్టిన జబ్బు ప్రేమ తల్లి.
మనసు సుందరవనమును చూసిన పురుషుడు నీ మనసును దోచాడే తల్లె.
ఆ ఆరడుగుల అందమైన వాడు
ఆరడుగుల అందమైన వాడు
నిన్నే చూడగా వచ్చాడే తల్లి,
నిన్నే చూడగా వచ్చాడే తల్లి. ఆయనుడు
నీతో పరిణయమే కోరినాడే తల్లి.
నీతో పరిణయమే కోరినాడే తల్లి.
రాలుగాయి పిల్ల నీవు రాళ్లతో కొట్టించి పంపించినావు నన్ను రాముని.
రాలుగాయ పిల్ల రాళ్లతో కొట్టి పంపించినావు నన్ను రాజును.
నీ వలనే నీ వలనే అతను బాధపడుతున్నాడమ్మా,
నీ వల్లనే ఇక్కడ బాధపడుతున్నాను.
నిన్నే తలుచుకుంటూ ఉంటున్నాడే తల్లి.
నిన్నే తలుచుకుంటూ ఉంటున్నాడే తల్లి.
ఆది దేవుడే అతడే గాక
ఆదిదేవుడతడే కాగా
శ్రీనివాసుడై వచ్చినాడే తల్లి.
శ్రీనివాసుడే వచ్చినాడే తల్లి.
నీ పరిణయమే తప్పక జరుగుతుంది,
నీ పరిణయమే తప్పక జరుగుతుంది.
నీ దిగులంతా తీరిపోనే తల్లి.
నీ దిగులంతా తీరిపోనే తల్లి.
ఆకాశరాజుదే జన్మము ధన్యం,
ఆకాశరాజుడే జన్మము ధన్యం.
ధరణీదేవిదే పుణ్యఫలము.
ధరణీదేవిదే పుణ్యఫలము.
నిక్కముగా నేను నిజమే చెప్తానే తల్లి,
నిక్కముగా నేను నిజమే చెబుతానే తల్లి.
చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు.
చెప్పిన వాకు తప్పదు ఇప్పుడు.
ఇప్పుడు ఒక సత్యము చెబుతా వినుడు,
ఇప్పుడు ఒక సత్యము చెబుతా వినుడు.
ఇంకొక గడియ తదుపరి చటకు
ఇంకొక గడియ తదుపరిచుటకు
యోగిని మాత ఒకరు వచ్చి
యోగిని మాత వదలు వచ్చి
పెళ్లి ముచ్చటలాడరే తల్లి.
పెళ్లి ముచ్చటలాడనే తల్లి.
అరమరలేక సరియే అనుడి,
అరవరలేక సరి అయ్యున్నది.
అంతా శుభమే జరుగును తల్లి.
అంతా శుభమే జరుగును తల్లి.
నీ చింతలన్నీ తీరిపోనే తల్లి.
నీ చింతలన్నీ తీరుపోనే తల్లి.
శీఘ్రమే నీ కళ్యాణమే జరుగుతుంది తల్లి.
శీఘ్రమే నీ కళ్యాణం జరుగుతుంది తల్లి.
అన్ని బాగా.
ఉన్నాయి, నన్ను ఘనంగా పంపండి తల్లి.
అన్నీ బాగానే ఉన్నాయి, నన్ను ఘనంగా పంపండి తల్లి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇంకా ఘనంగా పంపించండి అమ్మా, ఇంకో ఘట్టంలోకి వెళ్దాం. ఆ బుట్టలో బియ్యం పోయండి, బియ్యం బియ్యం చెప్పు. సోది చెప్తున్నాను చెప్పుకుంటే ఆ స్వామికి దండం పెట్టు. నీకు ఎంత మంచి అవకాశం ఇచ్చాడు పెరుమాళ్ళు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, తిరుమలవాస గోవింద, శ్రీ వెంకటేశ.
సోది చెబుతా, ఎరక చెబుతానే తల్లి, ఎరక చెబుతా. సోది చెబుతానే తల్లి, సోది చెబుతా. ఎరక చెబుతానే తల్లి, ఎరక చెబుతా.
కలగి వసుధ బోలి శ్రీరామకృష్ణ రఘుకుల నందన ప్రత్యక్ష దేవా గోవింద, పరమదయాకర గోవింద, సర్వలోకమిలధర గోవింద, వైజయంతిమాల గోవింద, పుండరీకకులవర గోవింద, శ్రీకుంఠ గోవింద, శివకేశవమూర్తి గోవింద, బ్రహ్మాండ రూప గోవింద, గోవింద, శ్రీరథనాథ గోవింద, హరినామ ప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద, జనార్దన మూర్తి గోవింద, జగత్సాక్షి రూప గోవింద, అభిషేక ప్రియ గోవింద, ఆప నివారణ గోవింద, సరస్వతీశ గోవింద, రామానుజ గోవింద, స్వయం ప్రకాశ గోవింద, సర్వజన సేవిత గోవింద, ఆపద ముకులవాడ గోవింద, రక్షక గోవింద, నీలలోకేశ గోవింద, ఆనంద రూప గోవింద, అవ్యక్తరహిత గోవింద, ఇహపరదాయక గోవింద, కులరాజ రక్షక గోవింద, పరమదయాళు గోవింద, సదా హరి గోవింద, తిరుమల వాస గోవింద, తులసి వనమాల గోవింద, శేషసాయి గోవింద, శేషాద్రి నిలయ గోవింద, గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద్బాంధవ నిత్య కళ్యాణివాస గోవింద, నిత్య సామ్రాణివాస గోవింద, బిడల బిడల పేరు గలవాడ లక్ష్మీ రమణ గోవింద, శ్రీ వెంకటేశ ఆనంద నిలయవాస గోవింద, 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 గోవింద.